ప్రెస్ మీట్ అవడానికి కారణం ఏంటంటే, మన కేజీబీవీ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్న ఆర్ సౌమ్య గతంలో చేసిన పొరపాట్లని, ఎన్నో పొరపాట్లు చేసినా సరే ఆమె మా బిడ్డను వదిలిపేసి మీ పబ్లిక్ అవ్వడం ఒక తప్పు మాది. ఎందుకంటే గతంలో ట్రాన్స్ఫర్ పనిచేసి సస్పెండ్ అయ్యింది. సస్పెండ్ అయిన తర్వాత ఎలాగోలాగా ఆవిడ మొదటి నుంచి ఒక పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పడు పాటుపడుతూ ఒక పార్టీని ఆశించుకొని ఆ పిల్లలకి ఇబ్బంది పెట్టుకుని ఇబ్బంది పెట్టేది. అయినా గతంలో కూడా హుద్హుద్ తుఫాన్లో ఆవిడ చేసిన పొరపాటు అంటే, నాకు ఆ రోజుల్లో పద్నాలుగు నా పది రోజులు పిల్లలు భోజనం పెట్టకుండా ఉంది, ఆకలి తలమించిపోయినా సరే అది బయటికి రాకుండా ఉండడానికి కారణం ఏంటంటే అప్పట్లో ఆ గవర్నమెంట్ సహకరించింది వాళ్ళే. ఇప్పుడు కూడాను అది అడ్మిషన్స్లో ఒకటి ఆరు పది రెండు వేల మన రీఓపెనింగ్ అయినాయి. పన్నెండు తేదీ వరకు సెలవులు చెప్పి పది మంది కనీసం ఆ పది రోజులు కూడా పది రోజులు కూడా భోజనం పెట్టకుండా ఆ పిల్లలు రానివ్వకుండా అది కూడా మిగిలేసి ఆవిడ కూడా సంపాదించుకుంటుంది. అవన్నీ చెప్తే మా బిడ్డే కదా, మేము ఎందుకు చెప్పాలి, కడుపు చింతే కాలు మీద పడితే ఉద్దేశంతో మేమందరం నోరు మెదపలేదు. అది రాను రాను ఆవిడ పరిస్థితి తీవ్రతకి చేరిపోయి మమ్మల్ని మా నాయకుని వ్యతిరేకించినప్పుడు తప్పదని ఉద్దేశంతో ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. తర్వాత మన అడ్మిషన్స్ కూడాను నలభై మూడు మంది పిల్లలకి అడ్మిషన్ చేయమంటే పదిహేను మందికే చేసుకుని మిగతా ఇరవై ఎనిమిది మందికి కూడా అడ్మిషన్ చేయకుండా ఆపి అడ్మిట్ అయినట్టు అడ్మిట్ చేసుకున్నట్టు ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్ పంపించి ఆ పద్దెనిమిది పిల్లల తాలూకా జాయిన్ చేసుకుండా ఆ పిల్లల్ని ఎవరో ఇచ్చినా అంతే డబ్బులు తీసుకునేసుకున్న పరిస్థితి ఆమె ఉంది. ఎందుకంటే ఆవిడ మొదటి నుంచి కొద్దిగా దీంట్లో చురుకైన పాత్ర పోషించిన వ్యక్తిలో ఈ జిల్లాకి ఆవిడే సౌమ్య మేడం గారే. ఎందుకంటే ఆవిడ గురించి పూర్తిగా మాకు తెలుసు. ఈ విషయాన్ని నేను కూడా ఈ డిఎంసీ మీటింగ్లో కూడా రాబోయే రోజుల్లో నేను మీ లేవనెత్తాను. ఎందుకంటే రోజు రోజుకు ఆమె తాలూకా పనులు పెంచిపోయి పిల్లల మీద కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు క్రమశిక్షణ చర్య ఎప్పుడు తీసుకుంటారు? పిల్లలకి ఇబ్బంది పెట్టినా ఆ పనితీరు బాగోలేకపోయినా క్రమశిక్షణ ప్రభుత్వం తీసుకుంటుంది. అది ఎవరు కలెక్టర్ గారు ఏమైనా పై అధికారులు కానీ తీసుకుంటారు. కానీ నువ్వేం చేస్తానని కూడా మీరు ఆలోచించండి. సౌమ్య మేడం గారు ఎక్కడైనా అలా పనితీరు మార్చుకొని సక్రమంగా పిల్లల్ని చూసి, అంటే సెలవులు ఉన్నారు కాబట్టి ప్రాబ్లం జాయిన్ అయిన తర్వాత కూడా ఎక్కడ నుండి ఎక్కడ కూడా ఆవిడ పొరపాటు చేయకుండా మీరు చేయాలని ఆశిస్తూ ఈ మీడియా సోదరులకు మేము ఎంతో thank you.
నిన్న జరిగినటువంటి సంఘటన కేజీబీవీ పాఠశాల, ఇది పుత్తూరు మండలం లోలులో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాఠశాలలో పేద విద్యార్థులు చదువుకునే పాఠశాల, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు. గతంలో ఈ సామ్య ఆవిడపై చాలా కంప్లైంట్లు వచ్చాయి. కంప్లైంట్లు వస్తే నియోజకవర్గ ప్రజాస్వామ్యబద్ధంగా ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఏమైనా రిపోర్ట్స్ ఫిర్యాదులు వస్తే దాన్ని పరిష్కరించడానికి ఎమ్మెల్యేకి బాధ్యత ఉందా లేదా? ఉంది కదా. దాని మీద కలెక్టర్ గారికి ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే రెండు మూడు సార్లు కూడా విజిట్ చేయడం కూడా జరిగింది. విజిట్ చేసినప్పుడు ఆవిడ చాలా గర్వంగా సమాధానం చెప్పింది. ఆవిడ ఒక ఎమ్మెల్యేకి ఓ బాధ్యత కలిగినటువంటి ఒక ప్రిన్సిపాల్ ఎమ్మెల్యేకి ఏ మర్యాదగా మాట్లాడాలి, ఆయన అడిగే ప్రశ్న సమాధానం ఏమి ఇవ్వాలి, స్కూల్లో మేడు భోజన సదుపాయం ఎట్లా ఉంది, ఏమిటి తన పరిస్థితి గురించి మాట్లాడేటప్పుడు క్షుణ్ణంగా నీట్గా చెప్పాలి, పిల్లల గురించి చెప్పాలి. గతంలో చాలా మీడియాలో సెల్లో చాలా రిపోర్ట్స్ ఉన్నాయి ఆవిడ మీద. ఏమని ఫస్ట్ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి సీట్లు లేవు. ఎవరు తీశారు, ఎవరు సీట్లు ఇచ్చారు, ఎవరు ఎవరు దీనికి బాధ్యులు, ఏమిటి, నువ్వు ప్రిన్సిపల్ కావా అలా అంటే మేము దళితులు, దళితులు అంటే మేము దళితులు, అందరం దళితులమే. కూన రవికుమార్ గారు ఏ రోజు కూడా అణగారి వర్గాల పట్ల ఆయన ఎప్పుడూ కూడా కక్ష సాధించలేదు. ఆయన ఎప్పుడూ కూడా ప్రజల కోసం పనిచేసే మనిషి. తర్వాత సీట్లు కుంభకోణం జరిగింది. ఆ తర్వాతను దీని మీద అన్ని కూడా చాలా ఫిర్యాదులు ఎమ్మెల్యే గారు జరిగితే దాని మీద ఆయన స్పందించారు, స్కూల్కి వెళ్ళారు. దాని మీద కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు దానికి ఒక కమిటీ వేయడం జరిగింది. కమిటీ ఎంక్వైరీకి వెళ్ళింది. ఆ ఎంక్వైరీలో వీడు ఈవిడ వృత్తాంతం వల్ల ఇదంతా కూడా బయటపడింది. ఈ అవినీతి అంతా బయటపడింది. కోడిగుడ్లు అవి కూడా ఇవన్నీ కూడా పెట్టి పెట్టి జరిగాయి. దీని మీద అడిగితే తప్పు. తర్వాత ప్రిన్సిపాల్ గారు ఈ మధ్యకాలంలో నాకు హెరాస్మెంట్ చేస్తున్నారు, నన్ను బ్రతకనివ్వటం లేదు, నేను ఎస్సీ కమిషన్ ఫిర్యాదు చేశాను, మహిళా కమిషన్ ఫిర్యాదు చేశాను. మంచిదే, నీకు అన్యాయం జరిగితే చేయడం మంచిదే, కానీ అన్యాయం జరగకుండా చేయడం చెప్పడం అంటే ఫిర్యాదు చేయడమే చాలా తప్పు. నీకేమి జరిగే పరిస్థితి లేదు. మనం సక్రమంగా పని చేసుకోవాలా. అసలు ఏం జరిగింది? కమిటీ వేశారు, కమిటీ రిపోర్ట్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, నువ్వు అవినీతి చేసావని స్పష్టంగా దొరికిపోయావు. నువ్వు దొరికిపోయిన తర్వాత ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేస్తారు. నన్ను అక్కడ ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి, ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి, నేను ఇక్కడే ఉంటాను, ఇది చాలా అన్యాయము, చాలా అక్రమం, ఇది ఇది ఎమ్మెల్యే గారు వేధిస్తున్నారు. ఆయనకి ఎందుకని, ఆయనకి అవసరం ఏమొచ్చింది అసలు? ఆయనకి ఏమైనా కక్షలు ఉన్నాయా? మన తాతలు గొడవలు ఉన్నాయా? ఆయన ఎవరో మనం ఎవరో, మనం ఒక ఉద్యోగమే, మన ఉద్యోగం ఎలా చేసుకోవాలో అలా వెళ్ళాలా.
మన ప్రవర్తన మార్చుకుంటే మంచిది, లేదంటే మరి నీ కర్మ. మరి మేము చెప్పేది ఎట్లేదు. ఎమ్మెల్యే గారిని విమర్శించడమే చాలా తప్పు. ఈ మధ్య ప్రతిపక్షాలకు ఏం దొరుకుతుందని చూస్తున్నారు. నువ్వు ప్రతిపక్షాలతో చేతులు కలుపుతావా? వాళ్ళు ఏం చెప్తారు చేస్తావా? రేపు నీకేమేం జరిగితే ఎవడో మాదుకుంటాడు. అన్యాయం జరిగితే చాలా తప్పుడు. ఆ మార్గాలన్నీ కూడా లేనిపోని మార్గాలు వెళ్ళకు. నీ ఉద్యోగం మీద నువ్వు చూసుకో. నీకు ఏదైనా అన్యాయం ఉంటే ప్రభుత్వంలో తెలియజేయాలన్నాం కదా, విద్యాశాఖ మంత్రికి, చంద్రబాబు నాయుడికి, ఎస్సీ కమిషన్కి, హోంమంత్రికి మరి ఏం చేసే ఫిర్యాదు చేశా కదా, ఆ ఫిర్యాదు నీ రిపోర్ట్ వస్తుంది కదా. ఇవన్నీ కూడా వైసీపీ వాళ్ళకి ఏదో ఎవరు అండగా ఉండి నువ్వేదో స్టేట్మెంట్ ఇయ్యమ్మా, నువ్వేదో కన్నీళ్ళు కాల్చామ్మా, నువ్వు ఆడవమ్మా, అన్యాయం జరిగిపోయింది, అక్రమం జరిగిపోయింది, అయ్యో అయ్యో నువ్వెవడు, నీకు నీకు న్యాయం జరిగి ఏమి నువ్వు అన్యాయం చేసినావు, చాలా తప్పు. దయచేసి ఇక్కడ నుండి లేనిపోయినటువంటి ప్రకటనలు ఇవ్వద్దు. నీ ఉద్యోగం అయితే చేసుకో. ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే నువ్వు తప్పు చేసే కనుకే దాన్ని కలెక్టర్ కమిటీ వేసారు, కమిటీ దర్యాప్తు చేసింది కాబట్టి దాన్ని బట్టి చర్యలు చేసుకుంటారు. ఆ చర్యకు నువ్వు కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏమిటంటే, ఇప్పుడు కేజీబీవీలో గత ప్రిన్సిపల్గా చేసినటువంటి ఆర్ సౌమ్య మేడం గారు, ఈమె ఒక దళితురాలు. కానీ ఈవిడ దళితురాలు కూడా ఒక ఇంటర్ కాస్ట్ ఆయనకి మ్యారేజ్ చేసుకొని స్థిరపడి ఉన్నది. ఈరోజు ఈవిడి మీద వచ్చిన తప్పుడు ఆరోపణల్ని రాజకీయ పార్టీ నాయకుల ద్వారా మా ఎమ్మెల్యే గారికి నిందించాలని చూస్తున్నారు. దయచేసి అవి మానుకోండి అమ్మా. మీకు మా ఎమ్మెల్యే గారు ఏ రోజు వీడియో కాల్ అర్ధరాత్రి చేశారో ఒకసారి మీ దగ్గర, ఎందుకంటే మేము దళితులమే, మేము కూడా అవి ఆయన ఎటువంటి తప్పు చేస్తారని మేము నమ్మము, నమ్మదలుచుకోము. ఇప్పుడు ఏమైనా మీ దగ్గర ఆధారాలు ఉంటే, ఇప్పుడు ఆల్రెడీ మీరు కొన్ని వీడియోల ద్వారా వెళ్ళారు, ఆ వీడియోల ద్వారా అయినా మా ఎమ్మెల్యే గారు మీకు ఫోన్ చేసినటువంటి ఆధారాల్ని బయట పెట్టవలసిందిగా దళితుల ద్వారా మేము మిమ్మల్ని కోరుకుంటున్నామమ్మా. దయచేసి మీరు రాజకీయ ట్రాప్లో పడవద్దు. మీకు నిజంగా అన్యాయమే జరిగిందని అంటే మా ఎమ్మెల్యే గారు కూన రవికుమార్ గారు మిమ్మల్ని ఎక్కడైనా వేధించినట్టుగా ఉంటే ఆధారాలు దయచేసి బయట పెట్టమ్మా. మీ ఆధారాలు కొన్ని మా దగ్గర ఉన్నాయి. మొన్ననే ఇప్పుడు మీడియా మిత్రులు నేను వినిపిస్తాను. ఎమ్మెల్యే గారు స్వయంగా ఒక పేద విద్యార్థి కోసం సీట్ ఇమ్మంటే సీటుకి మీరు ఎంత ఆర్డర్ పెట్టారో ఒకసారి ఈ వీడియో ఇదే ఈ రికార్డులో ఉన్నది. ఇవన్నీ మీరు ఒకసారి గమనించవలసిందిగా నేను మీకు మనవి చేసుకుంటున్నాను. దయచేసి వైసీపీ పార్టీ వాళ్ళ తరపు నుండి మీరు ఈ ఆమదాలవలసని, ఈ దళితులనే కాదు అందరినీ ఒక ఏకతాటి పైన తీసుకొని పోయే ఎమ్మెల్యే మన కూన రవికుమార్ గారు. దయచేసి ఎక్కడా కూడా ఆయన ఎప్పుడు కూడా ఇంతవరకు జాతి వివక్ష అనేది ఎక్కడా ఈ కాన్స్టిట్యున్సీలో కానీ ఏదో వేరే జిల్లాలకు కనుక్కొని ఏ పని మీద కూడా ఫోన్ చేసి ఎవరికి కూడా వేధించలేదమ్మా. మీరు దయచేసి వైసీపీ పార్టీ వాళ్ళు నమ్ముకొని లేనిపోని ఆరోపణలు మా ఎమ్మెల్యే గారి మీద చేయొద్దని మనం చేసుకుంటున్నాను.